శ్రీ లావణ్య శశిధర్ రెడ్డి గారికి, శ్రీ శశిధర్ రెడ్డి గారికి సాదర ఆహ్వానం పలుకుతున్నాం.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Ameenpur Municipality లో 13వ వార్డు కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డితో పాటు 15వ వార్డు కౌన్సిలర్గా ఉన్న కాటా సుధా శ్రీనివాస్ గౌడ్కు పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఆ వార్డులో కౌన్సిలర్గా 5 ఏళ్లు పనిచేసిన తీరుకి సంబంధించి చాలామంది కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం వందనపురి కాలనీలో ఉన్నాం. మనతో పాటు కాలనీకి సంబంధించిన పెద్దలంతా ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్తేనండి.
చాలా చక్కగా లావణ్య శశిధర్ రెడ్డి గారు కానివ్వండి, ఇతర కౌన్సిలర్లు చక్కగా పనిచేశారు. మీరు ఆత్మీయ సత్కారాలతో వాళ్ళని ఘనంగా సన్మానిస్తున్నారు. అసలు గతంలో ఎట్లుండే ఈ కాలనీ ఇప్పుడు ఎట్లా ఉంది?
యాక్చువల్గా వందనపురి కాలనీ జనరల్ సెక్రటరీగా చేశాను నేను. గతంలో ఉన్నప్పుడైతే రోడ్లు లేవు, తర్వాత మంచినీటి సదుపాయాలు లేవు, అలా కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియదు, అలాగే ఈ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ బాగా ఉండేవి. అసలు అన్నీ కూడా వాళ్ళు కౌన్సిలర్స్గా పదవి స్వీకార ప్రమాణం చేసిన తర్వాత వితిన్ షార్ట్ పీరియడ్లో వాళ్ళు నోట్ చేసుకున్నారు అన్నీ కూడా సమస్యలను. వారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళాము. అలాగే ఈ నీటి కనెక్షన్ల కోసం పంచాయతీ ఉన్నప్పుడు కూడా అపార్ట్మెంట్ 25 అపార్ట్మెంట్ ఉంటాయి ఈ వందనపురి కాలనీలో. దాదాపు 36 ఎకరాల్లో 600 ఫ్లాట్లతోటి ఈ యొక్క కాలనీ నెలకొల్పబడి ఉంది. అందులో 25 అపార్ట్మెంట్లో కనెక్షన్లు ఉండేవి కాదు, ఇండివిజువల్ కనెక్షన్స్ ఇచ్చేవాళ్ళు. అపార్ట్మెంట్లకు ఇచ్చే విషయంలో కొంత గవర్నమెంట్ నుంచి బ్యాన్ ఉండేది. ఆ సందర్భంలో కూడా Kata Srinivas Goud గారు సర్పంచ్గా ఉన్న సమయంలో వారిని ప్రత్యేకంగా కలిసి ఈ విషయం మీద వారు స్పందించారు. స్పందించి ఇమీడియట్గా కనెక్షన్లు ఇప్పించి 5,000 రూపాయలకే కనెక్షన్ అప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు. ఆ తదుపరి అది మున్సిపల్ తర్వాత హైదరాబాద్ మెట్రో వాటర్ సర్వీస్గా కన్వర్ట్ అయిన తర్వాత ఆ కనెక్షన్ 4 లక్షలు 4.5 లక్షల దాకా ఇప్పుడు అపార్ట్మెంట్కు అవుతుంది. అలా పోల్చుకున్నా కూడా 25 అపార్ట్మెంట్ల కంటే దాదాపు కోటి రూపాయలు కాలనీకి సేవ్ అయినట్టే. అలాగే వారు ఈ 5 సంవత్సరాల్లో కూడా వారు చేసినటువంటి పనులకు గుర్తింపుగా ఈరోజు శాలువాలతోటి గజమాలతోటి శాలువాల వర్షమే కురిసింది ఒక రకంగా వారిపైన. అది అద్భుతంగా ఈ మొత్తం Ameenpur Municipality పరిధిలో పదవి విరమణ తర్వాత ఇంత పెద్ద ఎత్తున జరగడం అయితే నాకు తెలిసి అయితే ఇదే, అంటే మా కాలనీ నేను చెప్పుకోవడం కాదు కానీ రియల్గా అంత అచీవ్మెంట్ అనేది చేయడం జరిగింది. నిజంగా 15వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి Kata Sudha Srinivas Goud గారికి, అలాగే 13వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి లావణ్య శశిధర్ రెడ్డి గారికి, అలాగే వారిని వెన్నంటి నడిపిస్తున్నటువంటి మన పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీ Kata Srinivas Goud గారిని, అలాగే లావణ్య గారిని వెన్నంటి నడిపిస్తున్నటువంటి Ameenpur Municipality కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ జి శశిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నిజంగా వారు పదవీ విరమణ చేసినప్పటికీ మా సమస్యల పట్ల వారు స్పందించే తీరు మాత్రం అద్భుతంగా ఉంది. సో వారు మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
సో ఇప్పటితో అయిపోలేదు, వాళ్ళకి బాధ్యత మరింత పెరిగింది.
ఎస్
మీరు కూడా వాళ్ళని పట్టుకొని ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. ఎందుకంటే సరే పార్టీలు ఏమైనప్పటికీ 5 ఏళ్ళు మీరు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళు మీకు అందుబాటులో ఉండి ఎంతో కొంత చేయగలిగారు.
అవును.
రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు అధికార పార్టీలోకి వచ్చారు ఇప్పుడు. సో గట్టిగా పట్టుకొని మీ పనులన్నీ సాధించుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే పొలిటికల్ పార్టీ కోణంలో మేము ఆలోచించట్లేదు. మేము ఏదైనా ఏ పార్టీ వైపు ఉన్నా కూడా మాకు కాలనీకి ఏం జరిగిందన్నది ముఖ్యంగా మేము చూస్తున్నాం. మనం అవతల పార్టీ వాళ్ళనైనా ఇవతల పార్టీ వాళ్ళనైనా మేము కన్విన్స్ చేసేది ఏంటంటే మన కాలనీకి ముఖ్యంగా ముందుకు జరగాలి. సో మనం ఎవరి దగ్గరికి వెళ్ళాము, ఎవరి దగ్గర ఎంత పనులు చేయించుకున్నాం అన్నది ముఖ్యం ఇక్కడ. సో కాలనీ పరంగా మేము అయితే మాత్రం ప్రతి విషయంలో కూడా ఏ చిన్న సమస్య వచ్చినా లైట్ లోడ్ లేదన్నా, తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్ ఫ్లక్చుయేషన్స్ కానీ, అసలు ఒకప్పుడు విద్యుత్ కోతలు ఉండేవి అవి కానీ, ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్తే వారు ఇమ్మీడియట్గా స్పందించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. సరే, వారు పదవీ విరమణ చెందినప్పటికీ మేమైతే వారు విరమణ చెందినట్లుగా భావించట్లేదు. వారు ఇది జిహెచ్ఎంసీలో కలిసిన వారు రాబోయే రోజుల్లో ఒక వార్డుకు సంబంధించి కార్పొరేట్గా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రజల ఆశీర్వాదం వారికి ఉంది. అలాగే Kata Srinivas Goud గారి ఆధ్వర్యంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీరు కూడా కార్పొరేటర్గా గెలవాలని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
సరే, మహిళలే కౌన్సిలర్లుగా ఉన్న పరిస్థితి ఇక్కడ. ఓ పక్కన సుధారాణి గారు, ఇటు పక్కన లావణ్య శశిధర్ రెడ్డి గారు. లావణ్య గారు మొదట్లో కొంత తడబాట్లకు గురైనా 4 ఏళ్ళు చాలా గట్టిగా పనిచేశారు. మహిళలకు కూడా చాలా సమస్యలు ఉంటాయండి కాలనీలో, కొంత బయటికి చెప్పలేని కూడా మీకు మహిళా కౌన్సిలర్ దొరకడం కూడా కొంత అదృష్టమే అని నేను భావిస్తా ఉన్నాను.
ఇద్దరు కూడా సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు కాట సుధా మేడం మరియు 13వ వార్డు మెంబర్ లావణ్య గారు కూడా చాలా సమర్థవంతంగా పనిచేసిండ్రండి 5 సంవత్సరాల నుంచి కూడా. అదే వాళ్ళకి విజయోత్సవం ఇప్పుడు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి సన్మాన సభ అంటే మామూలు విషయం కాదు ఇది. తర్వాత కూడా వాళ్ళు ఇంకెన్నో పదవులు కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మా కాలనీ తరపున కోరుకుంటున్నాం.
అండ్ సుధారాణి గారు కానివ్వండి, లావణ్య గారు మహిళలకు సంబంధించి చాలా కార్యక్రమాలు పార్టీలు వ్యక్తులతో సంబంధం లేకుండా చాలా కాలనీలో మహిళల కోసం చేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు కొనసాగించాలంటే మీరు వాళ్ళని పట్టుబట్టి ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏం చెప్తారు?
కంపల్సరీ చేస్తారని నాకు నమ్మకం ఉందండి వాళ్ళపైన.
రైట్. ఎట్లా మీ కాలనీ గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో అసలు రోడ్స్ బాగుండే కాదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ సీసీ రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, పవర్ కానీ ఏదైనా మంచి జరిగింది వాళ్ళ హయాంలో.
పేరుకి వందనపురి కాలనీ అంటే చాలా మంచి కాలనీ అని చెప్పి గతంలో అందరూ బయట అనుకునేవాళ్ళు. కానీ కాలనీ లోపలికి వచ్చిన తర్వాత కొంత మౌలిక వసతులు లేని పరిస్థితులు గతంలో ఉండే. ఇప్పుడు చాలా వరకు ఒక అద్భుతమైన కాలనీలో ఒక అడుగు పెట్టామా అన్నట్టుగా ఎంతో కొంత అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఏం చెప్తారు?
అవునండి, ఇంతకుముందు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు కనీస వసతులు కూడా ఉండేవి కావు. వీళ్ళు వచ్చిన తర్వాత మా అందరి దగ్గర సమస్యలు ఏంటో తెలుసుకున్న వాటిని ఇమ్మీడియట్గా సాల్వ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్స్ లాంటివి, డ్రైనేజెస్ లాంటివి, వాటర్ కనెక్షన్ లాంటివి చాలా చాలా తక్కువ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో మా అందరికీ కూడా చేశారు. సో ఈరోజు మీరు ఎటు చూసినా కూడా చాలా డెవలప్డ్గా కనబడుతుంది మా కాలనీ. దానికి బీజం వేసిందే వీళ్ళు, దాన్ని ఈ రోజు దాకా ఇంత దూరం తీసుకొచ్చింది కూడా వీళ్ళండి. వాళ్ళకి మేము అందుకే హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అండ్ ఓపెన్గా చెప్పాలంటే నేను కూడా 7-8 ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నాను. చాలామంది కౌన్సిలర్లు ఫోనుల్లో అందుబాటులోకి రారు, అసలు వాళ్ళు ఎక్కడుంటారో కూడా తెలియని పరిస్థితులు కొన్ని మున్సిపాలిటీలో ఉన్నాయి. మీరు ఏమన్నా ఫేస్ చేశారా అండి అనుభవాలు? శశిధర్ రెడ్డి గారిని కలవాలన్నా, లావణ్య గారితో ఏదైనా సమస్యలు చెప్పాలన్నా?
ఇన్ఫ్యాక్ట్ ఇది అదర్ ఎక్స్ట్రీమ్ అండి. అంటే శశిధర్ రెడ్డి గారు మాకున్న గ్రూప్స్లో ఒక మెసేజ్ పెట్టినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. ఫోన్ చేస్తే 24 hours like that, okay, he will immediately be available on the call. So నిజం చెప్పాలంటే సినిమాల్లో చూపిస్తూ ఉంటారు చూసారు, ఒక్కరోజు సీఎం వచ్చి ఎలాంటి వండర్స్ చేశారో ఆ రకమైన ఎక్స్పీరియన్స్ మాకు మా శశి అన్నతోటి, లావణ్య మేడం తోటి, సుధా మేడం తోటి కూడా ఉన్నది. అంటే వాళ్ళతో చెప్పడమే తరువాయి, పని జరగకపోవడం అంటూ ఉండదు. ఖచ్చితంగా త్రికరణ శుద్ధిగా, మనసా కర్మ వాచేణ అంటారు కదా, త్రికరణ శుద్ధిగా ప్రజలకు సేవలు చేయాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తులు. ఇలాంటి వాళ్ళు పై పైకి వెళ్ళాలి, ఇంకా మంచి మంచి పదవులు అలంకరించాలి, పెద్ద స్థాయిలో ప్రజలకు సేవ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండ్ చివరిగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఒక రోడ్డు వేస్తానో లేకపోతే కాలనీలో చాలా మౌలిక వసతులు ఇంకా ఇంకా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సరే, వాళ్ళ పదవులు అయిపోయినా కొన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇంకేమేమి మిగిలి ఉన్నాయండి ఈ కాలనీకి చేయాల్సినవి?
నాకు తెలిసి major major things are taken care అండి. ఏమన్నా ఒకటి అరా patches of the roads maybe is required, that we have already told. Okay, ఇందాక సన్మాన కార్యక్రమంలో మా మిత్రులు పోచాగౌడ్ గారు ప్రస్తావించడం జరిగింది. అవి చేస్తామని వాళ్ళు వాగ్దానం చేయడం కూడా జరిగింది. అంటే పదవి పోయినా, అంటే పదవి కాలం అయిపోయినా ఇది మాది కాదు అనే భావన వాళ్ళలో లేదు. అది వాళ్ళ యొక్క త్రికరణ శుద్ధిని సూచిస్తుందండి.
ఫైనల్గా ఏం చెప్తారండి? మీ అందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేశారు, ఎందుకంటే కాలనీ వాసుల సపోర్ట్ కూడా చాలా అవసరం. కొంత ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు పైన కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది నిధులు తెచ్చే విషయంలో. ఏమైనా ఇబ్బంది అనిపించిందా ఈ డిస్కషన్లు ఎట్లా ఉన్నాయి ఈ 5 ఏళ్ళు?
సో వాళ్ళకి ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కొన్ని సమస్యలు క్రియేట్ చేసిన మాట వాస్తవం అండి. ఎందుకంటే ఎవరైతే మంచిగా పనిచేస్తారో వాళ్ళకి పేరు వస్తుందంటే దాన్ని సహించలేని వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. సో ఆ రకంగా వాళ్ళకి కొంత సమస్యలు ఇబ్బందులు క్రియేట్ చేసిన మాట వాస్తవం. అయినా కూడా వీళ్ళు వాటిని ఒక స్టెప్పింగ్ స్టోన్స్గా మలుచుకుని ముందుకు వెళ్ళారే కానీ వాళ్ళు మాకు చేయలేదు కాబట్టి మేము మీకు చేయట్లేదని ఏ రోజు చెప్పలేదు. So that is an extraordinary quality of these people actually.
రాబోయే రోజుల్లో వందనపురి కాలనీ మరింత అభివృద్ధి చెందాలని చెప్పి News16 కూడా కోరుకుంటుంది.
Thank you.
So ఇది ఓవరాల్గా వందనపురి కాలనీకి సంబంధించిన కాలనీ వాసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ స్థానిక కౌన్సిలర్గా పనిచేసిన తాజా మాజీ కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో అందుబాటులో ఉండి సాధ్యమైనంత వరకు ఈ కాలనీ గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనే విధంగా జనాల కళ్ళకు కనిపించే విధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్లే కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ సహకారంతో ఈ కాలనీని ఒక మోడల్ కాలనీగా తీర్చిదిద్దేందుకు మా వంతు కృషి చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న కాలనీ వాసులంతా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Ameenpur Municipality నుంచి.